సెప్టెంబర్ ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగు విజయమునకు రహస్యములు. నా యందు మీకు సమాధానము కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను. లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నాను. యోహాను సువార్త పదహారవ అధ్యాయము ముప్పై మూడవ వచనము. ఇస్సాకు దేవుని వలన ఏర్పరచుకొనబడిన పాత్ర అయినందున ఎటు వెళ్ళినను అభివృద్ధి చెందుచు గొప్ప ధనికుడాయనని ఆదికాండము ఇరవై ఆరవ అధ్యాయము పన్నెండవ వచనంలో వ్రాయబడి ఉన్నది. ఇది ఓర్వలేక గెరారు దేశస్థులు మా యొద్ద నుండి వెళ్ళిపొమ్మనిరి అని ఇరవై ఆరవ అధ్యాయము ఇరవయో వచనంలో వ్రాయబడి ఉన్నది. ద్వేషము వైరము చూపక మరి యొక్క ప్రాంతమునకు వెళ్ళమని దేవుడు చెప్పెను. అచ్చట కూడా ఇస్సాకు వృద్ధి చెందెను. ఈ విధంగా మనుష్యులు ద్వేషించు కొలది గొణగక ఒక స్థలము విడిచి మరొక స్థలమునకు వెళ్ళుచు ఎంతో మేలైన స్థలమైన బెర్షెబాకు చేరెను. ఒకనిని దేవుడు ఆశీర్వదించినప్పుడు అతడు ఎదిరింపు ద్వేషములకు బద్ధుడై ఉన్నాడు. అయినను ఇస్సాకు వలె బయర్షెబా అనుభవమునకు వచ్చు వరకు పారిపోవలెను. అప్పుడు అత్యధికమైన ఆశీర్వాదములు పొందెదము. మన జీవితంలో సమస్యలు, బెదిరింపులు, శ్రమలు ఎదురైనప్పుడు ఎలా ప్రవర్తిస్తున్నాము? మౌనంగా ముందుకే కొనసాగుతున్నామా, లేక నిరుత్సాహంతో జీవిస్తున్నామా? పరీక్షించుకొని ఆశీర్వాదాల వైపుకే పరిగెత్తుదాము. Amen. Praise the Lord.